అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క ప్రయోజనాలకు ప్రాధాన్యం, పెండింగ్ బకాయిలపై సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఉద్యోగులకు సంబంధించి సుమారుగా ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలన్నీ కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాయి, డిమాండ్లు కూడా చేస్తున్నాయి. సో ఈ బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల యొక్క ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల ప్రయోజనాలకు తొలి ప్రాధాన్యం ఇస్తామని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ విద్యాసాగర్ అన్నారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా శుక్రవారం గాంధీనగర్లో ఎన్జీఓ భవన్లో ఎన్టీఆర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల సంఘం నగర అధ్యక్షుడు సివిఆర్ ప్రసాద్, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి వెంకటరమణ ఆధ్వర్యంలో సభ్యులు విద్యాసాగర్ను సత్కరించారు. అయితే ఉద్యోగులపై ఉద్యోగుల యొక్క సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తామని వారు స్పష్టం చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే మనకి ఫిబ్రవరి పదవ తేదీ వరకు టైం అయితే ఇవ్వడం జరిగిందండి. సో దాని తర్వాత ఒకవేళ బకాయిలు అప్పటికి రిలీజ్ చేయకపోతే దశల వారీగా ఉద్యమం చేస్తామని చెప్పేసి ఇటీవలే కొన్ని ఉద్యోగ సంఘాలు అయితే ప్రకటన కూడా చేశాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారుగా పెండింగ్ డిఏ బకాయిలన్నీ కలుపుకున్నట్లయితే ఒక్క ఉద్యోగికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరితగతిన ఈ పెండింగ్ బకాయిలను రిలీజ్ చేయాలి. అలాగే ముప్పై శాతంతో మధ్యంతర భృతిని కూడా ప్రభుత్వ ఉద్యోగులకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక ఉద్యోగుల సమస్యలపై గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదలయ్యేలా కృషి చేసిన శివా శివారెడ్డి విద్యాసాగర్కు ఉద్యోగుల అభినందనలు కూడా తెలిపారండి. కార్యక్రమంలో తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో అన్ని విధాలుగా ఉద్యోగుల ప్రయోజనాలకే ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి ఈయన ఎన్జిఓ అధ్యక్షుడు చెప్పడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ అంశాలపై ప్రభుత్వం దృష్టి అయితే సారించాలి. Thank you friends, have next.